Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది సొరకాయ చపాతీ అనమాట. కొత్తగా ఉంది కదా, అవునండి, టేస్ట్ కూడా అలాగే బాగుంటుంది అనమాట. డిఫరెంట్గా పిల్లలకు కూడా బాగా నచ్చుద్ది అనమాట. అలాంటి సొరకాయ చపాతీతో మీ ముందుకైతే వచ్చాను. చాలా చాలా హెల్తీ అనమాట. ఇలాంటి రెసిపీని అస్సలు మిస్ కాకుండా ట్రై చేయాల్సిందనమాట. ఇలాంటి రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు షేర్ చేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఒక సొరకాయని తీసుకోవాలి, అంటే మొత్తంగా కాదు, చిన్న పీస్ని అనమాట. మా సైడు అంటే మా విజయనగరం సైడ్ అయితే దీన్ని ఆనపకాయ అంటాము. మీ సైడ్ ఏమంటారో కూడా నాకు తెలీదు, సొరకాయ అని కూడా అంటారనమాట. దీనిలో ఒక్క చిన్న పీస్ని తీసుకోవాలి, చాలా లేతగా ఉండాలన్నమాట. పైన ఉన్న పొట్టు తీసేసి ఇలాంటి పిల్లర్ని తీసుకోవాలి. అలాగే ఇలాగా పెద్దగా ఉన్నదైనా తీసుకోవచ్చు, చిన్నదైనా తీసుకోవచ్చు అనమాట. ఈ చిన్నదైతే మరీ వాటర్ లాగా అయిపోద్ది అనమాట. అలాగే ఇలాంటిది లేకపోతే చిన్న ముక్కలుగా కట్ చేసేసి దీన్ని మిక్సీ జార్లో కూడా వేసేసి చిన్న అంటే లైట్ బరకుండేలాగా మిక్సీ వేసుకోండి. చూసారా ఎలా ఉందో, అలా రావాలన్నమాట. అలాగే మధ్యలో ఉన్న పార్ట్ని అయితే వదిలేయండి. అందులో పిక్కలు ఉంటాయి కదా, అదే సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ని అయితే వేయక్కర్లేదనమాట. ఈ మధ్యలో ఉన్న పార్ట్ని మనం కర్రీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గింజలు చూసారా, లేతగా ఉన్న చిన్న చిన్న కనిపిస్తూ ఉంటాయి కదా, మనం చపాతీ చేసేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంటుంది, అందుకని వాటిని వేయక్కర్లేదు. చూసారా, మొత్తం అంతా ఇలాగా చేసుకోవాలి. చేసుకొని దీన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కప్పు గోధుమ పిండి వేసుకోండి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేయండి. ఇది టేస్ట్ బాగుంటుంది, అలాగే సీజనల్గా కూడా బాగుంటుంది అనమాట. అలాగే కొద్దిగా కొత్తిమీర, అలాగే కొద్దిగా కసూరి మేతి నలిపి వేసుకోండి. ఉంటే మాత్రం కసూరి మేతిని స్కిప్ చేయొద్దు, లేకపోతే స్కిప్ చేయండి. నెక్స్ట్ ఏమో మనం పీల్ చేసుకున్న సొరకాయను కూడా వేసేయండి. అది హాఫ్ కప్ వచ్చింది చూసారా. అలాగే 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకోండి. బటర్ ప్లేస్లో ఆయిల్ అయినా వేసుకోవచ్చు అనమాట. వేసేసి వీటన్నింటినీ కూడాను నీట్గా మసాజ్ చేసినట్లు చూసారా, నేను ఇలా నలుపుతూ ఉన్నట్లు కలుపుతున్నాను కదా, అలాగే కలపండి. సొరకాయల నుంచి వాటర్ వస్తుంది అనమాట. ముందుగా మనం వాటర్ వేసామనుకోండి పలచగా అయిపోద్ది, అందుకు చూసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసేయొద్దు. చూసారా, నేను కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని ఎలా కలుపుకున్నానో, ఇలాగా చపాతీ పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలాగే కలపండి. ఇలాగా ఒక 5 నిమిషాల వరకు మసాజ్ చేసిన తర్వాత పిండి చూసారా ఎంత బాగా కలిసిందో. పిండి కన్సిస్టెన్సీ కూడాను ఇలాగే ఉండాలి. ఇలా కలిపిన పిండిని 5 నిమిషాలు నానబెట్టండి. 5 నిమిషాలు బాగా నానిన తర్వాత పిండిని మరలా ఒకసారి నీట్గా కలుపుకోండి. అంటే మరొక 2 నిమిషాలు కలిపామనుకోండి చపాతీలు చక్కగా చాలా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఇలా కలిపిన చపాతీ పిండిని ఈక్వల్ పార్ట్స్ కింద డివైడ్ చేసేయండి. ఇలా డివైడ్ చేసేసిన తర్వాత చపాతీ పీట పైన పొడి పిండిని వేసేసి ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీలు ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అలాగే చేసుకోవాలన్నమాట. మనం సొరకాయ తురుము వేసాం కదా, అది వేసాం కదా, చపాతీ వస్తుందా రాదా అన్న డౌట్ లేకుండా హ్యాపీగా మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీలాగానే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు అనమాట. చూసావా, ఈ మందంలో ఉండాలి. ఇలాగా చపాతీలన్నీ చేసేసిన తర్వాత స్టవ్ పైన దళసరిగా ఉండే పెనాన్ని పెట్టుకోండి. అలాగైతే చపాతీలు చక్కగా కాలుతాయన్నమాట. పెనం బాగా వేడెక్కిన తర్వాతే చపాతీని వేయండి. చపాతీని వేసేసిన తర్వాత ఒకవైపు కాలినంత వరకు అలాగే ఉంచండి. పైన మనకి తడంతా ఆరిపోద్ది అనమాట. అప్పుడు రెండో వైపు తిప్పండి. మనం దీనిపైన ఆయిల్ అయినా బటర్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను పిండిలో వేసానని మరి వేయట్లేదనమాట. మీకు నచ్చితే వేసుకోవచ్చు అనమాట. వేయకపోయినా చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. రెండు వైపులు కూడాను బాగా కాలిన తర్వాత అప్పుడు చపాతీని తీసేయండి. చూసారా, పొంగుతూ ఉన్నాయి కదా, ఇలాగనమాట చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇలాగా చపాతీలన్నింటినీ కూడాను ఒకవైపు కొద్దిగా కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటూ ఈవెనగా అన్నింటినీ చక్కగా కాల్చుకుంటే చపాతీలు చాలా బాగా వచ్చేస్తాయి. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చూసారా, చపాతీలు మీకు చూస్తుంటే తెలుస్తుంది కదా సాఫ్ట్గా ఉన్నాయని. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, టేస్ట్ కూడా అంతే బాగుంది. కొత్తగా అనిపిస్తుంది కదా సొరకాయతో చపాతీ అంటే, టేస్ట్ కూడా భలే ఉంది. చిన్నపిల్లలు ఎవరైనా సరే సొరకాయలు తినకుండా ఉండే వాళ్ళైతే ఇలా చపాతీలో చేసి పెట్టండి. చాలా చక్కగా చాలా హ్యాపీగా చేసి తినేస్తారనమాట. టేస్ట్ బాగుంటుంది కాబట్టి. అలాగే ఈ చపాతీలకి అసలు కర్రీతో సంబంధమే ఉండదన్నమాట. ఆనియన్ అలాగే లెమన్ ఉంటే చాలు హ్యాపీగా తినేస్తాము. ఒకటి తిన్న వాళ్ళు రెండు ఎక్కువగానే తింటారనమాట, అంత బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, ఈ చపాతీల రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.